బాబా, చిన్నతనంలో నన్ను నిద్రపుచ్చడానికి ఒక కథ చెప్పేవాడివి, గుర్తుందా? ఈ కొండవీడులో తెల్లని గుర్రం మీద నల్లని బట్టలు వేసుకుని, మెడలో ఎర్రని రుమాలు కట్టుకుని, చేతిలో కొరడా పట్టుకుని ఒక దొంగ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ దేవుడిలా ప్రత్యక్షమై పేదవాళ్ళని కాపాడేవాడని.
అది కథ బాబు, కొండవీటి దొంగ నిజంగా లేడు.
ఉన్నాడు.
రాజా,
నన్ను నిద్రపుచ్చడానికి నువ్వు కొండవీటి దొంగ కథ చెప్పావు. నిద్రపోతున్న జాతిని జాగృతం చేయడానికి నేను కొండవీటి దొంగనవుతాను. నీకు తెలియకుండానే నువ్వు చెప్పిన కథలో ఒక నగ్న సత్యం ఉంది బాబా. ఆ తెల్లని గుర్రం శాంతికి సంకేతంగా, ఆ నల్లని బట్టలు న్యాయానికి చిహ్నంగా, ఎర్రని రుమాలు విప్లవానికి నాందిగా, కొరడాను శిక్షాస్మృతికి ప్రతీకగా ధరించి ఈ కొండవీడిలో ధర్మస్థాపన చేస్తాను. సాధుజనుల్ని రక్షించడానికి, దుర్మార్గుల్ని శిక్షించడానికి కల్కికి మారు రూపమైన కొండవీటి దొంగ అవతారం ఎత్తుతా.